ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
మన స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మోక్షింతలపల్లి మండలంలో మండల కేంద్రంలోని వీరారెడ్డి బొమ్మ దగ్గర ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఆయన మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మునుముందుకు పోతున్నాయి. అదే బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుంచి ఆరోగ్యశ్రీ కానీ 108 కానీ నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు రేషన్ కార్డులు కానీ మనం రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే వచ్చిన రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మళ్ళా మన గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కానీ, ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ మరియు 108 కానీ అన్ని సక్రమంగా మన ప్రభుత్వంలో జరుగుతున్నాయి కాబట్టి ఆయనకు గుర్తు చేసుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగింది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!